వానలు సల్లగుండా ఏం వానలమ్మా. హైదరాబాద్లోనైతే మొన్న రాత్రి సంధి కుండపోత పోసింది అనుకో రాదుండ్రి. గడిసేపు ఏదో రెస్ట్ తీసుకున్నట్టున్నాడు వానదేవుడు. ఆయనతో మళ్ళా మాపటించి కాగానే డ్యూటీకి ఎక్కిండు.
హైదరాబాద్ పార్సిగుట్ట కుదనం చూడురి, గల్లీల పల్లిపొట్టు లెక్కనే కొట్టుకపోతున్నది కారు. ఇక దాన్ని దొరకబట్టి కొట్టుకపోకుండా తాళ్ళతోటి కట్టిర్రు లోకలోళ్ళు. డోర్లు మూస్తే ఆయనతో దొరకకుండా పోతుందని డోర్లు తెరిచి పెట్టే కారు కట్టెపుల్ల లెక్క కొట్టుకపోకుండా ఆగబట్టిర్రు. హైదరాబాద్ పార్సిగుట్టల ఈ తీర్ల కార్లు కొట్టుకపోయేటంత వరద వస్తుందని వాళ్ళు కూడా ఊహించుండరు పాపం. అవో గంత వాన చంపింది. మొన్న వాపటించి కాసేపైనా కూడా షెడ్డ వాన కొట్టింది. ఇక తెల్లారంగా మళ్ళా తలుక్కున్నది, కుండ పోత పోసింది అనుకో రాదురి. ఇక ఈ వానలకు పట్నం రోడ్లన్నీ పడవలు తిరిగే కాలువలు అయిపోయినాయి. ఆఫీసులో పోయే చాలా మంది కార్లు పక్కకు పెట్టి కాళ్ళకు పని చెప్పిర్రు. అందరేకం మెట్రో ఎక్కుతందుకు వచ్చే వరకు కాలు పెట్ట సందు లేకుండా అయింది మెట్రో స్టేషన్లల్లా. ఇక ట్రాఫిక్ సంగతి అయితే ఎరుక్కునేదే కదా, చిన్న వానకే సిత్తుబొత్త అవుతుంది, జడివానల జంజాటమే. ఇక కిలోమీటర్ దూరం కదలనీకే సుక్కలు కనబడ్డాయి. ఆడికి నయమే అనుకోవాలి. మున్సిపాలిటీ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఎప్పటికప్పుడు నీళ్లు నిలవకుండా మోటార్లు పెట్టి ఎత్తిపోసిర్రు. డైవర్షన్లను పెట్టి ట్రాఫిక్ కంట్రోల్ చేయనీకే మస్తు తిప్పల పడ్డరు. అటు సముద్రంలో తుఫాన్ లేచే వరకు ఇట్లా వానలు దంచుతున్నాయని వాతావరణం వాళ్ళు చెప్తున్నారు. కానీ చూడురు, రాత్రి ఏమో వాన పడబట్టే, పగలేమో మాడవలిగే ఎండ కొట్టబట్టే. ఏందో పొరి కాలం అంతా రివర్స్ అయిపోయిందిలే.